హాయ్ అండి. సో, ఈరోజు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మనకి కూడా గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వచ్చేసిందనమాట. సో, గూగుల్ యాడ్సెన్స్ పిన్ అంటే ఏంటి? ఎలా వచ్చింది? దీనికి ఎన్ని డేస్ పట్టింది ఈ పిన్ రావడానికి? అండ్ మన ఛానల్ మానిటైజ్ అయిందో లేదో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఏ వీడియోస్ వల్ల మానిటైజ్ అయిందో కూడా చెప్తాను. సో, ఈ పిన్ యాక్చువల్లీ నేను ట్వంటీ ఫస్ట్ జనవరికి అప్లై చేశాను అనమాట. విత్ ఇన్ వీక్లో అయితే వచ్చేసింది. అది కూడా బాంబే నుంచి వచ్చింది అనమాట. ఈ పిన్ ఎందుకు వస్తుంది అంటే మనకి యాడ్సెన్స్లో ఎప్పుడైతే మనీ జనరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుందో ఆ టైంలో మనకి గూగుల్ వాడైతే యాడ్సెన్స్ పిన్ అయితే పంపిస్తాడనమాట. మన ఐడెంటిటీ వెరిఫికేషన్ కోసం, మన అడ్రస్ వెరిఫికేషన్ కోసం. అంటే మనం ఇస్తున్న అడ్రస్లోనే మనం ఉన్నామని చెప్పి కన్ఫర్మ్ చేసుకోవడానికి ఈ పిన్ అయితే పంపిస్తారండి. ఈ పిన్ ఒకసారే మనం యూజ్ చేయాలి. తప్పు కనుక ప్రెస్ చేసినా మనం త్రీ టైమ్స్ మళ్ళీ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే పిన్ని మళ్ళీ రిక్వెస్ట్ చేయొచ్చు. త్రీ ఛాన్సెసే ఉంటాయి అన్నమాట మొత్తం. అండ్ అంతేకాదు మ్యాక్సిమం వన్ వీక్లో అయితే వచ్చేసిద్ది ఈ పిన్. ఈ పిన్ పర్పస్ ఏంటి అంటే మనకి పేమెంట్స్కి ముందు ఈ వెరిఫికేషన్ అనేది గూగుల్లో మ్యాండేటరీ అనమాట. అండ్ నాకు ఈ పిన్ రావడానికి కారణం ఏంటంటే నా ఛానల్ మానిటైజ్ అయ్యింది. దీనికి రీజన్ వచ్చేసి యూట్యూబ్ షార్ట్స్ అనమాట. యూట్యూబ్ షార్ట్సే కాదు, మెయిన్గా యూట్యూబ్లో గ్రీన్ షే గ్రీన్ స్క్రీన్ షార్ట్స్ అని చెప్పాలి. చాలామంది అనుకుంటారు గ్రీన్ స్క్రీన్ చేస్తే మన ఛానల్ మానిటైజ్ అవ్వదు అని. సో యూట్యూబ్లో అలాగేం లేదండి. అంటే స్పెసిఫిక్గా గ్రీన్ స్క్రీన్ చేయొద్దు అని చెప్పి లేదు. కాకపోతే మనకి ఏ పర్పస్ పర్పస్కి అయితే యూట్యూబ్లో గ్రీన్ స్క్రీన్ పెట్టారో మనం అదే పర్పస్కి గ్రీన్ స్క్రీన్ కనుక చేస్తే మనకి డెఫినెట్గా ఛానల్ మానిటైజ్ అవుతుంది. యాక్చువల్గా గ్రీన్ స్క్రీన్ పెట్టడానికి పర్పస్ ఏంటి అంటే మనము వాళ్ళ వీడియో తీసుకొని ఎవరిదైతే మనం తీసుకొని గ్రీన్ స్క్రీన్ చేస్తున్నామో దాని మీద మన ఓన్ కామెంట్స్ కానీ లేకపోతే ఓన్ రిమార్క్స్ కానీ ఓన్ కంటెంట్ కానీ మనం కనుక క్రియేట్ చేస్తే అప్పుడు గ్రీన్ స్క్రీన్ని మానిటైజ్ చేయడానికి యూట్యూబ్ వాళ్ళు అయితే చూస్తారండి. అండ్ అంతేకాదు ఈ గ్రీన్ స్క్రీన్ మానిటైజేషన్ అనేది యూట్యూబ్లో ఉంది. చాలామంది మనల్ని మిస్గైడ్ చేస్తున్నారు ఏంటంటే ఇలా చేస్తే అవ్వదు అని. కానీ డెఫినెట్గా అవుతుంది. కానీ వాళ్ళ టర్మ్స్ అండ్ పాలసీస్కి ప్రకారం మన ఒరిజినల్ కంటెంట్ కూడా ఉండాలి. మీరు కనుక గమనిస్తే నా ఛానల్లో నేను చేసే గ్రీన్ స్క్రీన్ వీడియోస్ అన్నీ కూడా ఎక్కువగా ఫ్యాక్ట్సే ఉంటాయి అన్నమాట. అండ్ చాలామంది కామెంట్ చేస్తారు ఏంటంటే వేరే వాళ్ళ గ్రీన్ స్క్రీన్ వీడియోస్ని నువ్వు గ్రీన్ స్క్రీన్గా పెట్టి చేస్తే నీ ఓన్ కంటెంట్ ఏంటి, నీ ఓన్ క్రియేటివిటీ ఏంటి అని అడుగుతారు కదా. యాక్చువల్గా వాళ్ళు వన్ మినిట్ చెప్పేది నేను తీసుకొని విత్ ఇన్ ఫిఫ్టీన్ సెకండ్స్లో మీకు ఆ కంటెంట్ అంతా కూడా సమ్మరీ లాగా అయితే గ్రీన్ స్క్రీన్లో ఇస్తాను. అండ్ అంతేకాదు వాళ్ళు చెప్పిన ఇంగ్లీష్ని నేను కన్వర్ట్ చేసి సింప్లిఫైడ్ లాంగ్వేజ్లో అయితే చెప్తానండి. సో ఇది నాకు బాగా నచ్చింది. ఎందుకంటే నేను ఫ్యాక్ట్స్ని నా ఛానల్లో షేర్ చేసుకునే టైంలో నేను చాలా ఫ్యాక్ట్స్ నేర్చుకున్నాను అనమాట. చాలా విషయాలు మన మెయిన్గా ఏషియన్ కంట్రీస్ అయితే నాకు తెలిసినాయి. అండ్ అంతేకాదు డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫుడ్స్ గురించి, లేదా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రొసీజర్స్, And different kind of comedy things, అలా క్రేజీ థింగ్స్ చాలా అయితే నేను నేర్చుకున్నాను. నాకు ఇలాగా నాలెడ్జ్ షేర్ అవుతుంది అండ్ నా ఛానల్ కూడా గ్రో అవ్వడం స్టార్ట్ అయిందనమాట. సో త్రీ మంత్స్ అయితే పట్టిందండి నా ఛానల్ మానిటైజ్ అవ్వడానికి. చెప్పాలంటే eighty five days, eighty six days ఆ టైంలోనే నా ఛానల్ మానిటైజ్ అయింది. అంటే నైంటీ డేస్ టైం ఇస్తారు కదా. సో ఏమైందంటే యాక్చువల్గా ఈ గ్రీన్ స్క్రీన్ వీడియోస్ ఎప్పుడైతే నేను చేయడం స్టార్ట్ చేశానో, నార్మల్గా ఫస్ట్లో కట్ వీడియోస్ చేసేదాన్ని అనమాట. ఎందుకంటే కట్ వీడియోస్లో కొంచెం మనకి రీచ్ వచ్చేది. నాకేమనిపించిందంటే చాలామంది కట్ వీడియోస్ చేసి మానిటైజ్ చేసుకున్నారు కాబట్టి మనం కూడా కట్ వీడియోస్ చేస్తే మానిటైజ్ అవుతుంది అని చెప్పి నేను కూడా కట్ వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో కట్ వీడియోస్ అన్నది స్లో స్లోగా మనకి బాగానే సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు, కానీ వ్యూస్ అంత వచ్చేవి కాదు. అంటే ఒక ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ తర్వాత ఎందుకు వ్యూస్ వెళ్ళే కాదు, నాకు తెలిసేది కాదు. సో తర్వాత సడన్గా ఒకరోజు నార్మల్గా ఎందుకు ఒక గ్రీన్ స్క్రీన్ నాకు అనిపించింది ఏంటంటే, ఇప్పుడు మనం ఉన్నది ఉన్నట్టు సాంగ్, మ్యూజిక్, వాళ్ళ వాయిస్ అన్నీ పెట్టి మనం జస్ట్ తలని ఇలా ఆడిస్తే దాంట్లో మనం వాల్యూ అడిషన్ లేదు కాబట్టి యూట్యూబ్ రిజెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. అదే నేను నా కంటెంట్ని పెడదాము అంటే ఒక ఎక్స్పెరిమెంట్ అనుకోండి, నా కంటెంట్ని పెట్టి చూద్దాము, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో రిజెక్ట్ చేస్తారో అన్నట్టు నేను స్టార్ట్ చేశాను అనమాట. నిజంగా చెప్పాలంటే ఫస్ట్ భయం వేసింది, కానీ ఎప్పుడైతే ఫస్ట్ త్రీ మిలియన్ వ్యూస్ వస్తాయో ఆ తర్వాత నాకు నార్మల్గా మనకి కొన్ని ఫ్యూచర్స్ వస్తాయి, సూపర్స్, మెంబర్షిప్స్, ఇవన్నీ అవి ఎనేబుల్ అయినాయి ఎనేబుల్ అయినాయి అనమాట. మనం ఎప్పుడైతే ఆ త్రీ మిలియన్ని కరెక్ట్గా రీచ్ అవుతామో టెన్ మిలియన్స్కి కూడా మనకి మానిటైజేషన్కి ప్రాబ్లం జనరల్గా రాదు. ఎందుకంటే త్రీ మిలియన్ టైంలోనే మనకు చెకింగ్ అనేది చేసేస్తారనమాట. మనం కనుక పాలసీస్కి వాళ్ళు చెప్పిన ప్రొసీజర్స్ మన వాల్యుయేషన్ ఉంటే యూట్యూబ్లో ఇలాంటివి అయితే గ్రీన్ స్క్రీన్ అయితే ఆపరు. ఎందుకంటే వాళ్ళు ఇస్తున్న ఫ్యూచర్ గ్రీన్ స్క్రీన్ అనేది యూట్యూబ్ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రోజులు మనం వాడుకోవడంలో తప్పులేదనమాట. అండ్ నేను ఎప్పుడైతే ఇలాగ ఫ్యాక్ట్స్ గురించి చెప్పడం స్టార్ట్ చేశానో సబ్స్క్రైబర్స్తో పాటు వ్యూస్ కూడా రావడం స్టార్ట్ అయ్యాయి అనమాట. అలా నేను దాదాపుగా ఎయిట్ మంత్స్ కష్టపడితే రాని త్రీ మిలియన్ వ్యూస్ నాకు వన్ మంత్లోనే షార్ట్స్ వల్ల, గ్రీన్ స్క్రీన్ షార్ట్స్ వల్ల అయితే వచ్చాయన్నమాట. సో తర్వాత ఏమైంది అంటే మనకి టెన్ మిలియన్ టార్గెట్ కదా, సో అది త్రీ మంత్స్లో చేయాలి. ఆ త్రీ మంత్స్లో టెన్ మిలియన్ టార్గెట్ని అయితే పెట్టుకున్నాను. స్లోగా చేస్తూ ఉన్నాను అనమాట. మనకి అప్ అండ్ డౌన్స్ అవుతాయి, కొన్ని కొన్నిసార్లు గివ్ అప్ ఇచ్చేద్దాం అనిపించేది. కాకపోతే ఈ త్రీ మంత్స్ కష్టపడదాము, తర్వాత ఒకవేళ అవ్వకపోతే ఈ త్రీ మంత్స్లో వదిలేద్దాం అనుకున్న టైంలో ఒక వీడియో అయితే ఫోర్ మిలియన్ వ్యూస్ అయితే అయిందండి. సో ఆ ఒక్క వీడియోనే పుల్ చేసింది చాలా వాటికి. ఆ ఫోర్ మిలియన్ వ్యూస్ అయిన వీడియో తర్వాత ఇంకొక వీడియో వన్ మిలియన్ వ్యూస్ అయింది. సో అలాగా ఫైవ్ మిలియన్ వ్యూస్ వచ్చేసాయి. ఆల్రెడీ మనకి త్రీ మిలియన్ వ్యూస్ ఉన్నాయి. సో ఎయిట్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. అక్కడ దాకా బాగానే ఉంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అంటే గ్రీన్ స్క్రీన్ కానీ కట్ వీడియోస్లో కానీ ఉన్న నెగిటివ్ థింగ్ ఏంటి అంటే ఎవరైతే ఓనర్ ఆ వీడియోని పబ్లిష్ చేస్తారో వాళ్ళు కనుక వాళ్ళ ఛానల్లో నుంచి వీడియో తీసేస్తే మనది కూడా ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. డిలీట్ అయిపోవడమే కాదు, దానికి వచ్చిన వ్యూస్ వ్యూ కౌంట్ కూడా తగ్గిపోతుంది. అలాగా నాకు టూ ల్యాక్ వ్యూ కౌంట్ వచ్చినప్పుడు ఒక వీడియో డిలీట్ అయిపోయింది. సో వ్యూస్ తగ్గాయి ముందు. అలాగా చిన్న చిన్న వీడియోస్ డిలీట్ అవుతూ ఉండేవి, వ్యూస్ తగ్గుతూ ఉంటాయి. ఫ్యాక్స్ చేసినప్పుడు ఎక్కువ డిలీట్ అయితే అవ్వలేదు, కానీ ఒక ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ అట్లా చిన్న చిన్నవి డిలీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. పెద్ద ఇంపాక్ట్ ఉండేది కాదు, కానీ భయం వేసేది. ఎందుకంటే ఇప్పుడు ఫోర్ మిలియన్ వచ్చిన తర్వాత ఈ ఫోర్ మిలియన్ వీడియో కనుక డిలీట్ అయితే, వాళ్ళ ఓనర్స్ డిలీట్ చేస్తే మనది కూడా డిలీట్ అయిపోయింది కదా అన్న భయం అయితే ఎప్పుడూ ఉండేది గ్రీన్ స్క్రీన్ షార్ట్స్ చేస్తున్నప్పుడు. కానీ సరే టేక్ the risk అనుకొని త్రీ మంత్స్ అయితే కష్టపడ్డాను. Eighty fifth day or eighty sixth day అయితే ఛానల్ మానిటైజ్ అయిందనమాట. దానికి రీజన్ ఏంటి అంటే nine point nine nine point eight దగ్గరకు వచ్చేసేటప్పటికి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది బాగా. సో నైన్ పాయింట్ సెవెన్ అనుకుంటాను, నైన్ పాయింట్ సెవెన్ దగ్గర నుంచి నాకు ఇంకా వ్యూస్ రావట్లేదు షార్ట్స్ ఫ్యాక్ట్స్. అంటే నాకుందేమో వన్ వీక్, నాకు రావాల్సింది త్రీ ల్యాక్ వ్యూస్ అనమాట, వస్తుందేమో థౌజండ్ టూ థౌజండ్. సో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ టైంలో ఒకటే ఒక వీడియో అండి, అది three mil three lakh views వచ్చింది, ఒక ఫ్యాక్ట్ వీడియో షార్ట్. సో దానివల్ల అయితే నాకు వెంటనే మానిటైజ్ అయితే అయిందనమాట. సో ఈ స్టోరీ అంతా ఎందుకు షేర్ చేసుకుంటున్నాను మీతో అంటే, షార్ట్స్ గ్రీన్ స్క్రీన్ చేయడం వల్ల కొంచెం రిస్క్ కూడా ఉంది. అంటే వ్యూస్ రా వచ్చినా కానీ సడన్గా వాళ్ళు తీసేస్తే మనది పోతుంది. సో అంత రిస్క్ తీసుకొని చేశాను కాబట్టి నా ఛానల్ మానిటైజ్ అయింది. లాంగ్ లెంత్తో నేను ఛానల్ మానిటైజ్ చేయడానికి ట్రై చేశాను, కానీ మేబీ లాంగ్ లెంత్ ఎందుకు అంత క్లిక్ అవ్వలేదు ఇనీషియల్గా. ఇప్పుడిప్పుడు లాంగ్ లెంత్ కాన్సన్ట్రేట్ చేస్తున్నాను, కానీ ప్యారలల్గానే రెండు చేశాను, షార్ట్స్ లాంగ్ లెంత్ రెండు ట్రై చేశాను అనమాట. షార్ట్స్ క్లిక్ అయ్యింది. అందుకే మీరు గమనిస్తే ఒక వీడియో పెట్టాను అనమాట ఫ్రస్ట్రేషన్ అంతకుముందు షార్ట్స్ మీద, షార్ట్స్ని పట్టించుకోవద్దు లాంగ్ లెంతే చేయండి అని. కానీ అవే షార్ట్స్ వల్ల నా ఛానల్ ఇప్పుడు మానిటైజ్ అయింది కాబట్టి నేను నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. అంతేకాదు గ్రీన్ స్క్రీన్ వల్ల అవ్వదు మానిటైజేషన్ అనేం లేదండి. వాళ్ళు ఏ విధంగా చెప్తారో ఆ విధంగా చేస్తే కన్ఫామ్గా ఛానల్ అయితే మానిటైజ్ అవుతుంది. అండ్ ఇదైతే పిన్ వచ్చింది, అయిపోయింది. సో ఇప్పుడు పేమెంట్ ఎలా ఉంటుంది ఏంటి అంటే మనకి మినిమం హండ్రెడ్ డాలర్స్ వస్తేనే పేమెంట్ వస్తుంది. సో ఇంకా మనం హండ్రెడ్ డాలర్స్ దాకా రీచ్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే షార్ట్స్కి అమౌంట్ చాలా తక్కువ వస్తుంది, ఒక two ten dollars five dollars అలాగా. అదే లాంగ్ లెంత్ క్లిక్ అయితే ఎక్కువ డాలర్స్ వస్తాయి అనమాట. సో లాంగ్ లెంత్ మానిటైజ్ అయినాక లాంగ్ లెంత్ మీద కాన్సన్ట్రేట్ చేయడం చాలా బెటర్ అని నాకు అనిపించింది, ఎందుకంటే మనీ పరంగా. అండ్ షార్ట్స్ని కంటిన్యూ చేయడం వల్ల మనకి సబ్స్క్రైబర్స్ అయితే వస్తారండి. సో ఈ టూర్ని ప్యారలల్గా మనం చేసుకోవడం వల్ల మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, అలాగే వ్యూస్ అండ్ మనీ కూడా పెరిగే ఛాన్స్ ఉంది. సో గ్రీన్ స్క్రీన్ చేయడం అంత ఈజీ కాదు. అండ్ మనం ఫ్యాక్ట్స్ చెప్పేటప్పుడు కొన్ని ఫ్యాక్ట్స్ మాత్రమే మనం వన్ మినిట్ ఫిఫ్టీన్ సెకండ్స్లో చెప్పగలుగుతాం. ప్రతి ఫ్యాక్ట్ మనం ఫిఫ్టీన్ సెకండ్స్లో కన్వే చేయలేమన్నమాట. సో అది కూడా ఇంపార్టెంట్, అది కూడా ఉంటుంది. అండ్ అందుకే అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెట్టేవాళ్ళు ఫస్ట్లో ఏమనంటే మాకు తెలియదా, మేము చూస్తే మాకు అర్థమవుతుంది అని. అర్థం అవుతుంది, కానీ నేను ఫిఫ్టీన్ సెకండ్సే పెడతాను అక్కడ. సో ఆ ఫిఫ్టీన్ సెకండ్స్లో నీకు మీకు వన్ మినిట్ కంటెంట్ నేను ఇవ్వాలి. సో అది నేను ఛాలెంజ్గా తీసుకొని అయితే చెప్పేదాన్ని అనమాట. నాకు అది లెర్నింగ్గా ఉండేది అండ్ నా ఛానల్ కూడా గ్రో అయింది. సో మీకు ఎవరికన్నా డౌట్ ఉంటే షార్ట్స్తో మానిటైజ్ అవుతుందా అంటే అవుతుంది. మీరు త్రీ మంత్స్ని అయితే కన్ఫామ్గా కేటాయించండి. ఒక టూ త్రీ జనర్స్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న జనర్స్ అయితే మీరు అప్లోడ్ చేస్తూ ఉండండి. కంటిన్యూస్గా అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేస్తే మీకు ఏ జనర్ క్లిక్ అవుతుంది, మీకు ఏ జనర్ షార్ట్స్ బాగా వెళ్తున్నాయో మీకే తెలుస్తుంది. ఏవైతే ఎక్కువగా వెళ్తున్నాయో ఆ వీడియోస్ ఆ షార్ట్స్ పెట్టండి, కన్ఫామ్గా ఛానల్ అయితే మానిటైజ్ అవుతుంది. అండ్ నేను చెప్పిన త్రీ మంత్స్ ఉంది కదా, ఈ త్రీ మంత్స్ షార్ట్స్ మానిటైజ్ అవ్వడానికి ముందు సెవెన్ మంత్స్ నా ఛానల్లో చాలా కష్టపడితే ఆ తర్వాత త్రీ మంత్స్కి నా ఛానల్ అయితే లెగిసిందనమాట. ఎందుకంటే యూట్యూబ్ అల్గోరిథంలో మనది కొంచెం రికమెండేషన్స్లో వెళ్ళింది. సో ఆ సెవెన్ మంత్స్ కష్టం ఉంది కాబట్టి త్రీ మంత్స్లో మానిటైజ్ అయింది. సో మీరు ఎవరన్నా త్రీ మంత్స్లో మానిటైజ్ అవ్వలేదు, అందరికీ త్రీ మంత్స్లో అయిపోతుందంటే త్రీ మంత్స్లో అవుతుందని మాత్రమే చెప్తారు. దానికి ముందు ఎన్ని మంత్స్ వాళ్ళు కష్టపడ్డారు, ఎన్ని మంత్స్ ముందు నుంచి ఛానల్ ఉందో మనకు తెలియదు. మేబీ కొంతమందికి ఇన్స్టాంట్గా కూడా అవుతుంది, కొంతమందికి లేట్గా కూడా అవుతుంది, కానీ మానిటైజేషన్ అయితే అవుతుంది. మీరు జస్ట్ మీ కంటెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, లేదా మీ చుట్టుపక్కల మీకు నచ్చిన కాన్సెప్ట్లో వేరే వాళ్ళు ఎలా చేస్తున్నారో చూసి దాన్ని ఇన్స్పైర్ అయ్యి మీరు కూడా మీ ఓన్ ఒపీనియన్స్ని షేర్ చేసుకోండి. Everyone has space in YouTube. మీ క్రియేటివిటీని పెట్టండి, కన్ఫామ్గా ఛానల్ మానిటైజ్ అవుతుంది.